Hi, welcome to RV's Food and Travel. ఈరోజు నేను ఉడుపి వెళ్తున్నాను. నేను శృంగేరి నుంచి ఉడుపి ట్రావెల్ చేస్తున్నాను. శృంగేరి నుంచి ఉడుపి 89 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మనకి ఉడుపి చేరుకోవడానికి 2.5 అవర్స్ టైం పడుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఉడుపి చేరుకోవాలంటే ముందుగా బెంగళూరు చేరుకోవాలి. బెంగళూరు నుంచి ఉడుపికి బస్సెస్ ఉంటాయి. 10 అవర్స్ జర్నీ ఉంటుంది. అదే ట్రైన్లో ఉడుపి చేరుకోవాలనుకున్న వాళ్ళకి మ్యాంగ్లూర్ కానీ హుబ్లీ కానీ నియరెస్ట్ రైల్వే స్టేషన్స్. అక్కడి నుంచి బస్సెస్ కానీ క్యాబ్స్ కానీ ఉంటాయి. అండ్ ఉడుపికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మ్యాంగ్లూరు. మేము ఉడుపి రీచ్ అయ్యాక ఫస్ట్ రూమ్ చెక్ ఇన్ అయ్యాము. ఇదే మేము తీసుకున్న క్యాస్టిల్ హోమ్ స్టే. ఈ క్యాస్టిల్ హోమ్ స్టే టెంపుల్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మాకు ఈ castle home stay per day 3000 పడింది. ఈ హోమ్ స్టే చూడడానికి అయితే చాలా బాగుంది. మీకు ఒకసారి రూమ్ చూపిస్తాను. ముందుగా మేము రూమ్లో ఫ్రెష్ అయ్యి కెమ్మాను హ్యాంగింగ్ బ్రిడ్జ్ చూడడానికి వెళ్తున్నాము. ఈ కెమ్మాను హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉడుపికి 21 కిలోమీటర్స్ దూరంలో ఉంది. కెమ్మాను హ్యాంగింగ్ బ్రిడ్జ్కి వెళ్ళే దారి కొబ్బరి చెట్లతో చాలా బాగుంది. మేము కెమ్మాను హ్యాంగింగ్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చినప్పుడు అది క్లోజ్లో ఉంది, మెయింటెనెన్స్ అని చెప్పి క్లోజ్ చేశారు. కనిపిస్తుంది కదా, ఇదే హ్యాంగింగ్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మీద మనం నడవచ్చు అండ్ కింద వాటర్లో బోటింగ్ అండ్ కాయాకింగ్ కూడా ఉంది. ఈ కెమ్మాను హ్యాంగింగ్ బ్రిడ్జ్ని జనవరిలో ఓపెన్ చేస్తారంట. మేము ఇప్పుడు కెమ్మాను నుంచి కాపు బీచ్కి వెళ్తున్నాము. ఉడుపి నుంచి కాపు బీచ్ 17 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఉడుపిలో బీచెస్ చాలా ఫేమస్, అందులో కాపు బీచ్ కూడా ఒకటి. ఈ కాపు బీచ్నే లైట్ హౌస్ బీచ్ అని కూడా అంటారు. ఈ బీచ్లోనే లైట్ హౌస్ కూడా ఉంది. ఈ బీచ్ వైట్ శాండ్తో చిన్న చిన్న కొండలతో చూడడానికి చాలా బాగుంది. ఈ బీచ్ ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది. కొండల మధ్యలో లైట్ హౌస్తో ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఈ బీచ్లో ఒక సైడ్ బ్యాక్ వాటర్ ఫామ్ అయింది, ఒక సైడ్ బీచ్, ఒక సైడ్ బ్యాక్ వాటర్. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది లైట్ హౌస్ మీద నుంచి బీచ్ వ్యూ. ఈ బీచ్ లోంచి వచ్చే అలలన్నీ ఈ కొండల మధ్యలోంచి డివైడ్ అయ్యి వెనకాల బ్యాక్ వాటర్ ఫామ్ అయింది. ఈ కాపు బీచ్లో మేము వచ్చిన రోజు ఎక్కువగా క్రౌడ్ లేదు. సో మేము 1 అవర్ దాకా టైం స్పెండ్ చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము.
నేను ఇప్పుడు ఉడుపి శ్రీకృష్ణ ఆలయానికి వచ్చాను. ఇది దర్శనానికి వెళ్ళే దారి. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే అన్ని ఆలయాల్లో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఇక్కడ మాత్రం పడమర ముఖంగా ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారిని కిటికీ నుండి దర్శించుకోవాలి. అందుకు కారణం ఏమిటంటే ఇక్కడ కనకదాసు అనే స్వామివారి భక్తుడు ఉండేవాడు. నిమ్నజాతి కులంలో పుట్టినందుకు అతనికి ఆలయంలో ప్రవేశం ఉండేది కాదు. అతను స్వామివారి పరమభక్తుడు. అతను స్వామివారిని నేరుగా చూడలేక కిటికీ నుంచి, అంటే స్వామివారి వెనక వైపు నుంచి చూస్తూ ఏడ్చేవాడు. ఒకనాడు అతనికి దర్శనమివ్వడానికి తూర్పు ముఖంగా ఉన్న స్వామివారు పడమర ముఖంగా తిరుగుతారు, అంటే కిటికీ వైపు తిరుగుతారు. అప్పటి నుంచి అందరూ స్వామివారిని కిటికీ నుంచే దర్శించుకుంటున్నారు. ఈ కిటికీ నవరంధ్రాలు ఉన్న కిటికీ. మొదట ఇక్కడ మధ్వాచార్యులు వారు కృష్ణ మఠాన్ని స్థాపించారు. ఆ తర్వాత అది ఆలయంగా మారింది. మీకు కనిపిస్తోంది కదా, ఇదే Madhavasarovar. ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణ విగ్రహానికి చిన్న చరిత్ర ఉంది. మధుర నుంచి బయలుదేరిన ఒక నౌక ఉడిపి దగ్గరలో మునిగిపోతుంది. మధ్వాచార్యుల వారు తన దివ్య దృష్టితో చూసి నౌకలో ఉన్న శ్రీకృష్ణ బలరామ విగ్రహాల్ని తీయించి మొదట ఈ మాధవ సరోవరంలో శుభ్రపరిచి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారి ఆలయం ఎదురుగా చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ స్వామివారిని ప్రతిరోజు సాయంత్రం 7:30కి రథం మీద ఊరేగిస్తారు. మీరు కూడా ఒకసారి చూడండి. ఇంతటితో ఉడుపిలో మా డే 1 పూర్తయింది. డే 2ని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.